రామాయణంలో కులపతి అన్న దానికి కులం అంటే ఫ్యామిలీ నేమ్ అని అన్నారు యాక్చువల్ గా ఇంగ్లీష్ లో చదివినట్లున్నారు సారు కులము అని అంటే ఫ్యామిలీ నేమ్ అనే ఇంగ్లీష్ లో వస్తుంది కానీ కులం అన్న దానికి ఆ దాన్ని ఏమంటారు మన ధర్మశాస్త్రాలు ఏ అర్థాన్ని అది చెప్పండి ఇంగ్లీష్ డిక్షనరీ తీసుకురాకండి మన ధర్మశాస్త్రం కులం అంటే ఏం చెప్పిందో అది చెప్పండి కులం అంటే ఇంకొక కులపతి చెప్పండి చెప్పండి ఆశ్రమాలు పెట్టి జ్ఞానబోధ చేసే అధికారం కేవలం ఉంది చదువుకునే అధికారం కూడా బ్రాహ్మణ వర్గాలకే ఉన్నది మిగతా వర్ణాలకి వర్గం లేదు కాబట్టి వాళ్ళకి ఆశ్రమం లేదు కులపతి కులపతి లేడు లేడు సో బ్రాహ్మణులకు లీడర్ ఎవరో ఎవరైతే మహంతులు అని పిలుస్తారో వారిని కులపతి అంటారు ఆ కులపతి ఆ కులపతి అన్న పదం రామాయణంలో ఉంది అని అంటే కులాన్ని ఒప్పుకున్నట్లే రామాయణం ఆయన కూడా ఒప్పుకొని తీరాలి ఇంకో విషయం క్రైస్తవ మతం కూడా క్రైస్తవులకు అన్యాయం నేను ఈ విషయంలో భాస్కర్ గారికి దాని భుజానికి భుజం ఆయనతో పెట్టి నడుస్తాను నేను రెడీ క్రైస్తవ్యంలో క్రైస్తవులకు క్రైస్తవేతరులకు ఎవరైతే అన్యాయం చేస్తున్నారో అలాంటి వారు నేను వ్యతిరేకిస్తున్నాను నూనె బాటలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను నూనె నూనె బాటలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను నీళ్ళ బాటలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను షాపలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను ఖర్చుపులు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను దయ దయ్యము అది ఇది అని చెప్పి మభ్యపెట్టి ప్రజలను ఆధ్యాత్మికతకు దూరం చేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళని నేను వ్యతిరేకిస్తున్నాను ఇదే మాట మీరు అనండి మీ బాబాల గురించి అనండి మొన్న కల్కి భగవాన్ పట్టుకున్నాడు అనండి సిమ్ కార్డు బాబా గురించి అనండి ఏమి ఇలాంటి వాళ్ళ గురించి అనండి నేను అందరినీ అనడానికి రెడీ